యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రీతిగా మీ గ్రామంలోనికి మేమందరము కూడా కలిసి రావడానికి గల ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని గూర్చినటువంటి సువార్తను, సమాచారాన్ని మీకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశముతో ఈ రీతిగా మీ గ్రామంలోనికి వచ్చి ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గురించి పరిశుద్ధమైనటువంటి లేఖన గ్రంథం బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు అని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు యేసుక్రీస్తు ప్రభు గురించి ప్రకటించబడటం జరుగుతుంది. నిజమే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఈ రోజున మనం అందరము కూడా రక్షించబడాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, నిత్యరాజ్యానికి వారసులు అవ్వాలి అంటే అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే జరుగుతుంది అనేటువంటిది ఈ రోజున మనమందరము కూడా విశ్వసించాల్సినటువంటి మాట. కారణం ఏంటి అంటే, ప్రతి మానవుడిని కూడా విమోచించబడాలి, ప్రతి మానవుడు కూడా నీతిమంతుడిగా తీర్చిదిద్దబడాలి అంటే అది ఎవరి ద్వారా కలుగుతుంది అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా. ఒక మానవుడు నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా తీర్చిదిద్దబడటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి త్యాగం ఏమిటి అని మనం ఆలోచన చేయగలిగితే, ఈ లోకానికి నరుడుగా దిగి వచ్చి ఈ లోకంలో ప్రతి మానవుని కొరకు కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుని రక్షించుకోవటం కోసం ఆయన శిలువ త్యాగము చేసి శిలువలో కార్చినటువంటి ఆ రక్తము ద్వారా ఈ రోజున ప్రతి మానవునికి కూడా విమోచన ఉంది, ప్రతి మానవునికి కూడా రక్షణ ఉంది. కనుక మేమెందుకు యేసుక్రీస్తు ప్రభుని ప్రకటిస్తూ ఉన్నాం అంటే, ప్రతి మానవునికి కూడా ఒక విమోచన దొరకాలని, పాపములోంచి పరిశుద్ధపరచబడాలని, ఈ రోజున నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలని ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుని గూర్చి ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుని ఎందరైతే అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు అందు నమ్మకం ఉంచగలుగుతారో వారందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా రక్షించబడతారు అనేటువంటి ఉద్దేశముతో ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు రక్షణ ఉంది, యేసుక్రీస్తు ప్రభు ద్వారా విమోచన ఉంది, యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాప క్షమాపణ ఉంది. కనుక ఈ రోజున పాపం పోవటానికి ప్రతి మానవుడు కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.
ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మీ పాపములోంచి విడుదల కలగవచ్చు, మీ పాప విమోచన కలుగుతుంది. కనుక ఈ రోజున మనం అందరము కూడా పరిశుద్ధపరచబడి, పవిత్రపరచబడి, శుద్ధీకరించబడితే నిశ్చయముగా ఆయన ఇచ్చేటువంటి రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. పిల్లలు, యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిత్య రాజ్యము ఉన్నది. అందుకనే మేము ఈ రీతిగా ప్రకటించడానికి గల కారణం. కనుక ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి పని ఒకటే, యేసు ప్రభుని విశ్వాసం ఉంచటం, యేసు ప్రభుని నమ్మటం, యేసు ప్రభుని పూజించటం మనం చేయగలిగితే గనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా ఆయన విమోచించగలిగిన దేవుడు. కనుక దేవుని వాక్యం చెప్తూ ఉన్నటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక ఈరోజు ఇప్పుడు ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గంలో, యేసుక్రీస్తు ప్రభు యొక్క సత్యములో, యేసు ప్రభు వారు ఇచ్చేటువంటి జీవంలో మనం అందరము కూడా ఉండాలని ఆశపడుతూ, ఇదిగో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు మీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పొందాలి అంటే, యేసు ప్రభు ద్వారా మీరు విమోచించబడాలి అంటే నాతో పాటు మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ మీ కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ఒక చిన్న ప్రార్థన.